Hi friends, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు గత పరీక్షలలో వచ్చిన కాంపిటేటివ్లో గత పరీక్షలలో వచ్చిన ముఖ్యమైన బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం friends. Group one, group two, group three మరియు జేఎల్, డిఎల్ ముఖ్యమైన ప్రశ్న పత్రాలలో వచ్చిన క్వశ్చన్స్ని ఈరోజు ప్రాక్టీస్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకటవ క్వశ్చన్, కొలిచే ప్రమాణం లభించిన సింధు నాగరికత కేంద్రం. Option one Harappa, option two Mohenjodaro, option three Kot Diji, option four Lothal. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ లోథాల్. రెండవ క్వశ్చన్, ద్రావిడ శైలికి చెందిన వాస్తుశాస్త్రం కనిపించున్నది. ఆప్షన్ వన్ ఉత్తర భారతదేశం, ఆప్షన్ టూ దక్షిణ భారతదేశం, ఆప్షన్ త్రీ మధ్య భారతదేశం, ఆప్షన్ ఫోర్ తూర్పు భారతదేశం. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ టూ దక్షిణ భారతదేశం. మూడవ క్వశ్చన్, హరప్పా నాగరికత వర్ధిల్లిన హరప్పా నగరం ఏ నది ఒడ్డున ఉన్నది? Option one Jhelum, option two Chenab, option three Sindhu, option four Ravi. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ రావి నది. నాలుగవ క్వశ్చన్, కింది వారిలో హరప్పా లిపిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించని వారెవరు? Option one Iravatham Mahadevan, option two Ram Sharan Sharma, option three S R Rao, option four father Heras. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ టూ రామ్ శరణ్ శర్మ. ఐదవ క్వశ్చన్, హరప్పా స్థావరం కనుగొన్న సంవత్సరం. ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, ఆప్షన్ టూ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల నలభై ఆరు, ఆప్షన్ ఫోర్ పంతొమ్మిది వందల యాభై. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో కనుగొనబడింది. ఆరవ క్వశ్చన్, మొహెంజొదరో నెలకొన్న ప్రాంతం. Option one Punjab, option two Sindh, option three Gujarat, option four Maharashtra. ఇందులో సరైన సమాధానం option two option two Sindhu ప్రాంతం. ఏడవ క్వశ్చన్, సింధు శిథిలాలు కనుగొనబడిన ప్రదేశం. Option one Fergana, option two Magadha, option three Lothal, option four Mesopotamia. ఇందులో సరైన సమాధానం option three option three Lothal. ఎనిమిదవ క్వశ్చన్, హరప్పా ప్రజల ఎగుమతులు ఎక్కువగా పంపబడిన ప్రదేశం. Option one Egypt, option two Mesopotamia, option three Balochistan, option four Arabia. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ టూ మెసొపొటేమియా.
తొమ్మిదవ క్వశ్చన్ తొమ్మిదవ క్వశ్చన్ మొహెంజొదరో నర్తకి విగ్రహం తయారు చేయబడిన పదార్థము? ఆప్షన్ వన్ కంచు, ఆప్షన్ టూ రాగి, ఆప్షన్ త్రీ శిల, ఆప్షన్ ఫోర్ స్టియటైట్. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ వన్ కంచు, కంచుతో చేయబడినది. పదవ క్వశ్చన్, హరప్పా పతనానికి కారణాల్లో ఒకటి. ఆప్షన్ వన్ అంటువ్యాధి, ఆప్షన్ టూ మార్కెట్ల పతనం మరియు ఆప్షన్ త్రీ వరదలు, ఆప్షన్ ఫోర్ జనాభా క్షీణత. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ త్రీ వరదల కారణంగా. పదకొండవ క్వశ్చన్, లోథాల్ దేనికి సంబంధించినది? ఆప్షన్ వన్ సింధు లోయ నాగరికత, ఆప్షన్ టూ సుమేరియన్ నాగరికత, ఆప్షన్ త్రీ బాబిలోనియా నాగరికత, ఆప్షన్ ఫోర్ ఈజిప్షియన్ నాగరికత. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ వన్ సింధు లోయ నాగరికత. మరియు పన్నెండవ క్వశ్చన్ చూస్తే, సింధు నది ప్రాంతంలో సంబంధం ఉన్న ప్రాచీన దేశం ఏది? Option one Ur, option two Tyre, option three Meluhha, option four the Nineveh. Option four Nineveh. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ త్రీ మెలూహా. పదమూడవ క్వశ్చన్, ఈ కింది పేర్కొన్న హరప్పా పట్టణంలో వృత్తాకార పట్టణ ప్రణాళిక కలిగిన ప్రదేశం? Option one Mohenjodaro, option two Lothal, option three Chanhudaro, option four Banawali. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ బన్వాలి. పద్నాలుగవ క్వశ్చన్, గత భౌమ మహాయుగంలో భౌతిక భూగోళ శాస్త్రం దేనిలో కలిసి ఉన్నది? Option one biogeography, option two histori historical geography, option three palaeography, option four పైవన్నీ. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ టూ హిస్టారికల్ జియోగ్రఫీ. పదిహేనవ క్వశ్చన్, రాళ్లపై చెక్కబడిన అతి ప్రాచీన లిపి ఏ భాషలో ఉన్నది? ఆప్షన్ వన్ సంస్కృతం, option two Brahma, option three Pali, option four Prakritam. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రాకృతం. పదహారవ క్వశ్చన్, మానవునిచే వాడిన మొదటి లోహం? ఆప్షన్ వన్ ఇత్తడి, ఆప్షన్ టూ తగరం, ఆప్షన్ త్రీ ఇనుము, ఆప్షన్ ఫోర్ రాగి. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ రాగి. పదిహేడవ క్వశ్చన్, హరప్పా ప్రజలు పూజించిన పక్షులు క్రింది వానిలో ఏది? ఆప్షన్ వన్ పావురం, ఆప్షన్ టూ నెమలి, ఆప్షన్ త్రీ కాకి, ఆప్షన్ ఫోర్ గద్ద. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ వన్ పావురం. పద్దెనిమిదవ క్వశ్చన్, సింధులోయ నాగరికత దేనిలో ప్రత్యేకీకరణ కలిగినది? ఆప్షన్ వన్ భవన నిర్మాణం, ఆప్షన్ టూ పట్టణ పట్టణ ప్రణాళిక, ఆప్షన్ త్రీ శిల్పకళ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సరైన సమాధానం పైవన్నీ. ఇందులో సరైన సమాధానం పైవన్నీ, భవన నిర్మాణం, పట్టణ ప్రణాళిక మరియు శిల్పకళ. పంతొమ్మిదవ క్వశ్చన్, హరప్పన్ నాగరికతలో గొప్పదన ధాన్యాగారం ఏర్పాటు చేయబడి ఉన్నది ఎక్కడ? Option one Ropar, option two Harappa, option three Kalibangan, option four Mohenjodaro. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ మొహంజొదరో. మొహంజొదరో. ఇరవైవ క్వశ్చన్, ప్రాంతీయంగా మొహంజొదరో యొక్క నామము? Option one mount of the great, option two mount of the living, option three mount of the survivor survivor option four mount of the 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 dead. ఇందులో సరైన సమాధానం option four mount of the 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 dead. ఇరవై ఒకటవ క్వశ్చన్, హరప్ప సంస్కృతిలోని అతి ముఖ్యమైన అంశం దాని? ఒకటి లిపి, రెండు మతం, మూడు కళ, నాలుగు నగరీకరణ. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ నగరీకరణ. ఇరవై రెండవ క్వశ్చన్, కింది వాటిలో ఎక్కడ హరప్పా నాగరికత అవశేషాలు దొరకలేదు? Option one Lothal, option two Kalibangan, option three Ropar, option four Nagarjunakonda. ఇందులో సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ నాగార్జునకొండ. నాగార్జునకొండ అనే ప్రదేశంలో హరప్పా నాగరికత అవశేషాలు లభించలేదు. ఓకే, thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం STUDY BRAHMA YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ కొట్టండి. Thank you friends.